ఏమ్మా అలాగెలా హిందూ అమ్మ పిల్లల్ని కూడా ఎందుకు తీసుకెళ్లారు మీరు ఇయాల? హలో!
మీ పిల్లలు ఎవరు అంకుల్?
ఏటమ్మా ఆటో ఎక్కించి తీసుకెళ్లారు కదా పిల్లల్ని, హిందూ పిల్లల్ని కూడా.
మీ మీ పిల్లలు ఎవరు అంకుల్?
అదే అదే ఎందుకు తీసుకెళ్లారు మీరు? అలా ఎలా తీసుకెళ్తారు చర్చికి?
ఒక నిమిషం ఇస్తాను, తీసుకెళ్ళిన వాళ్ళకి ఇస్తాను, ఒకసారి మాట్లాడండి.
మీరెవరమ్మా? మీ పేరు?
నేను వాళ్ళ సిస్టర్ని.
ఆ! ఇవ్వమ్మా. ఏమ్మా ఫోన్ పెట్టేస్తున్నారా ఎలాగ మీరు?
రికార్డింగ్లో.
ఆ! రికార్డింగ్‌లో పెట్టమ్మా. అమ్మా ఫోన్ ఎందుకు పెట్టేశారు మీరు?
హలో సార్, ఎవరండి?
ఆ! మీరెవరమ్మా?
అది ఈ నెంబర్కి కాల్ చేశారు కదా మా సిస్టర్ది ఫోన్.
ఆ! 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 పిల్లల్ని తీసుకొచ్చారు కదా ఇప్పుడు హిందూ పిల్లల్ని ఆటోల మీద.
అవునండి.
దేనికోసం తీసుకొచ్చారు?
మీరు ఎవరండి సార్?
హ్మ్.
మీరు ఎవరండి?
మీ పేరు?
మీరు ఎవరో చెప్పండి సార్ ముందు ఒకసారి.
ఏ మీ పేరు చెప్పరా మీరు పిల్లల్ని తీసుకొచ్చి?
నా పేరు లిన్సే అండి. మీ పేరు చెప్పండి సార్.
లించా? క్రైస్తవులా మీరు?
అవునండి.
ఆ! నేను హిందువు. నేను Haindava Sainyam వ్యవస్థాపక అధ్యక్షుని పెనుగొండ దుర్గా ప్రసాద్, రాజమండ్రి.
అవునండి.
అదే మీ పత్తిపాడు నుంచి నాకు రిపోర్ట్ వచ్చింది కాబట్టి చేస్తున్నాను నేను.
Okay. Okay sir. Okay sir.
హిందూ పిల్లల్ని మీరు చర్చికి ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు?
నమస్తే సార్. అది ఎవరండి?
హిందూ పిల్లల్ని ఆటోల మీద ఎక్కించుకొని మీరు చర్చికి ఎందుకు తీసుకొచ్చారు పిల్లల్ని? దానికి ఏమైనా కారణం చెప్పగలుగుతారా? లేకపోతే మేము చట్ట ప్రకారం వెళ్ళమా?
ఇప్పుడు మేము నేను ఒక మాట చెప్తాను ఒకసారి మీరు
మీరు ఇప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రులే నాకు రిపోర్ట్ చేశారు. మీరు ఏమైనా చెప్తారా? ఎందుకు తీసుకుని వచ్చారు? మీ చర్చిలోకి వచ్చి పిల్లలు కాదాళ్ళు.
అవును సార్.
ఆ!
మేము పిల్లలు విల్లింగ్ తోనే తీసుకొచ్చాం. పిల్లలు ఇక్కడ ఇష్టం లేకపోతే మేము పంపించేస్తాం అని కూడా చెప్పాం.
ఆ! పిల్లలకి ఇష్టాలు ఎలా తెలితే తల్లిదండ్రులు చెప్పారా మేము చర్చికి తీసుకెళ్తున్నామని?
పిల్లలు తల్లిదండ్రులకు మేము ఏం చెప్పామంటే ఇక్కడ VBS జరుగుతుందని క్లియర్ గా చెప్పాం సార్.
ఆ! ఏటి చర్చిలోనా?
అవును సార్, చర్చ్ VBS అని చెప్పాం సార్ చర్చిలోనే.
చర్చిలో మీరు పిల్లలకి చెప్పి మీరు ఎలా తీసుకొస్తారు చిన్నపిల్లల్ని చర్చిలకి?
ఏంటండి?
చర్చిలకి మీరు ఎలా తీసుకొస్తారు చిన్నపిల్లల్ని?
చిన్నపిల్లల సార్ ఇక్కడ మేము ఇక్కడ నేర్పించింది, మేము ఇక్కడ నేర్పించేది డ్రాయింగ్స్, స్కిట్లు చూపించడం.
ఆ! మరి చిన్నపిల్లలు కదా! ఆ! ఆ! స్కూల్లో అదే స్కూల్ లేవండి?
ఏంటండి
స్కూల్లో నేర్పుతా లేదా డ్రైవింగ్ మొత్తం ఇవన్నీని?
సార్? ఇప్పుడు పిల్లలకు మేము నేర్పించేది పాడు చేసేది ఏమి
ఆ! హిందూ పిల్లల్ని తీసుకురావాల్సిన పనేంటి మీరు చర్చిల దాకానే?
మేము మా పిల్లలు, మా బంధువు పిల్లలు తీసుకొచ్చాం సార్.
బంధువు పిల్లలు అయితే మీ ఊళ్ళో జరిగేది ఇప్పుడు నేను ఎక్కడో రాజమండ్రిలో ఉన్నవాడు నాకు ఎలాగొచ్చింది ఇన్ఫర్మేషన్?
ఇప్పుడు మాకు గిట్లైనా ఎవరైనా ఏంటండి?
చర్చి పాస్టర్ గారు మీరేనా? ఆ చర్చి పాస్టర్ గారు మీరా?
కాదండి,
మీరేంటి?
ఇప్పుడు మీరు ఎవరికైతే ఫోన్ చేశారో వారు
ఆ పిల్లల్ని తీసుకొచ్చారు ఇద్దరు అమ్మాయిలు. ఆ నెంబర్లు తల్లిదండ్రులు ఇచ్చారు మాకు.
అవునండి. ఆహా!
అర్థమైందా? లేకపోతే నెంబర్లు ఎలా వస్తాయి?
వాళ్ళు వాళ్ళు ఒకవేళ గనక వారికి ఉండడం ఇష్టం లేకపోతే, వాళ్ళ తల్లిదండ్రులకి ఇష్టం లేకపోతే పంపిస్తాం.
వచ్చి చూశారు కాబట్టి కొంతమంది తీసుకుపోయారు, కొంతమంది పిల్లలు ఇంకా ఉన్నారు.
మేము బలవంతంగా ఎవరిని ఉంచం సార్.
సరే, పత్తిపాడులో ఇప్పుడు ఏం జరుగుద్దో చూద్దరు. కానీ నేను ఇప్పుడే డిపార్ట్మెంట్కి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
సార్ మేము బలవంతంగా
మీరు ఎవరో, మీరు చర్చ్ పాస్టర్ కానప్పుడు మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఈ కార్యక్రమం నిర్వహించింది మీరా, పాస్టర్ గారా?
నేను ఒక మాట చెప్పేది వినండి సార్. బలవంత
నేను క్లియర్గా అడుగుతున్నాను, మీ మాట ఎంటమేటి? మీరు నా పేరు అడిగారు, నేను కరెక్ట్గా చెప్పాను.
పెను
పెనుగొండ దుర్గా ప్రసాద్, Haindava Sainyam వ్యవస్థాపక అధ్యక్షుడు, హిందూ ధర్మానికి సంబంధించి.
అవునండి. ఆ!
క్లియరు. మీరు కావాలంటే ఎక్కడైనా ఈ నెంబర్ కొట్టుకుని వస్తుంది Haindava Sainyam అని.
Okay sir.
ఓకేనా? మీరు ఆ చర్చికి సంబంధించి మీరు చర్చి పాస్టర్ గారా లేకపోతే సేవకుడా, ఎవరు మీరు?
అసలు వీళ్ళెవరు?
వీళ్ళు ఎవరా? అసలు మీరు హిందూ పిల్లలు తీసుకురావాల్సిన పని ఏంటి? మీరెవరు అసలు? మీ పేరు చెప్పండి. పక్కన మాట్లాడుతున్నారు కదా, పిల్లల్ని ఎలా తీసుకొచ్చారు మీరు వెహికల్ మీద? మీకు ఏ రైట్స్ ఉందని చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు? మీకు ఏ రైట్స్ ఉందని పిల్లల్ని తీసుకొచ్చారు? మాట్లాడరమ్మా.
సార్ పేరెంట్స్ అంగీకారంతోనే ఇక్కడ తీసుకొచ్చామండి.
ఎలాగ అంగీకారం? అంగీకారం అవుతే మా దాకా ఎందుకు వచ్చింది? పత్తిపాడులో జరిగేది.
సార్ వాళ్ళకి ఇష్టం లేకపోతే గనక మేము పంపించడానికి రెడీగా ఉన్నాం.
మీరు ఎలా తీసుకొస్తారండి? వేరే హిందువులు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు ఎలా తీసుకొస్తారు చర్చిలకు అంటున్నాను.
సార్ ఇక్కడ మేము జరిగి
మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీధుల్లోకి వెళ్ళి అక్కడ పెట్టాలి. కానీ మీరు తల్లిదండ్రులకు తెలియకుండా చర్చిలో తీసుకెళ్ళి మీరు దేవుడు నిజమైన దేవుడు యేసే అని చెప్పి ఆ ఫోటోలు చూపించి మీరు ఏం చేద్దాం?
తల్లిదండ్రులు తెలియకుండా ఏం కాదు సార్.
మత మార్పిడి ఇంత దారుణంగా చేస్తారా? సరే చూద్దామండి, లీగల్గా వెళ్తాం. ఇప్పుడే ఫోటోలు కూడా వచ్చినాయి.
సార్ సార్
మీరు పిల్లల్ని తీసుకెళ్ళి మీరు ఎక్కడ పెట్టారో.
సార్ మత మార్పిడి కాదు సార్ ఇది.
మత మార్పిడేది? చిన్నపిల్లలకు ఇప్పుడే ఇషబీజాలను పోతున్నారు. మీకు పనేటి? మీకు పనేటి?
ఇది ఇది మత మార్పిడి కాదండి.
రెండు ఆటోల మీద తీసుకురావాల్సిన పనేటి?
మీకు చెప్పింది మీకు అర్థమవుతుందా? మీ చిన్న పిల్లలు మేము ఏం నేర్పిస్తున్నాం?
ఆవిడ ఎవరో గట్టిగా మాట్లాడుతుంది, ఆవిడకి ఇవ్వండి ఫోను. నాకేం చెప్తుంది రూల్స్ ఆవిడ?
ఒకసారి
తల్లిదండ్రులు పంపితేనే.
తల్లిదండ్రులకి చెప్పకుండా
తల్లిదండ్రులు పంపితే మరి మీరు జరిగే కార్యక్రమం నా దాకా ఎందుకు వచ్చిందమ్మా?
మరి మాకెందుకు వచ్చిందని మాకెలా తెలుస్తుంది సార్? అది మీ అండి.
ఎలా మీరు ఇంటింటికి వెళ్ళి ఇద్దరు పిల్లల్ని పంపి మేము పిల్లలకి అవి నేర్పుతాం, ఈ నేర్పుతాం, డ్యాన్స్ పోటీలు పెడతామని తీసుకొచ్చారు. ఇక్కడ మీరు చర్చిలోకి ఎలా తీసుకొస్తారండి?
అవునండి. అవే జరుగుతున్నాయి సార్.
చర్చిలోనే పెట్టాలి మీరు డ్యాన్స్ పోటీలు.
మాకు మాకు చర్చి ఖాళీగా ఉంది కాబట్టి మేము అక్కడ పెట్టుకున్నామండి.
మీరు చర్చి ఖాళీగా ఉందని పెట్టావా? నువ్వు క్రైస్తవుడు, నీ భావజాలం ఏంటి?
అవునండి. మేము మేము
క్రైస్తవం నేర్పుతావు పిల్లలకి.
ఇప్పుడు బయట టెంట్ ఏసి మేము బయట
నీ సర్టిఫికెట్లు ఏమి హిందూ అని ఉంటుంది, నువ్వు క్రైస్తవుడి పేరు చెప్పుకుంటున్నావు. నీ పూర్తి పేరు చెప్పమ్మా,
సార్ సార్ సార్
నీ పేరు పూర్తి పేరు చెప్పు.
మేము చెప్పింది వినండి సార్ ఒకసారి.
మీది ఎక్కడా? మీది పత్తిపాడేనా?
మీరు ఎందుకు సార్ అంతలా?
ఏ నన్ను అడిగినప్పుడు నన్ను వివరాలు అడిగావు, నేను వివరం చెప్పాను. నేను హిందువుని, నా సర్టిఫికెట్లు హిందువు ఉంటుంది, నేను హిందువుగానే మాట్లాడుతాను.
నేను పేరు ఒకటి అడిగాను సార్. నేను
నీ పేరు ఏదో చెప్పావు కదా, ఇప్పుడు చెప్పు కరెక్ట్గా నీ పేరు సొంత మొత్తం పూర్తి పేరు చెప్పు, ఇంటి పేరుతో సహా.
అవును సార్. సార్ ఇది ఇప్పుడు ప్రాబ్లం ఏమి కాదు సార్, మేము పంపించడానికి రెడీగా ఉన్నాము.
మీ ఇంటి పేరుతో చెప్పలేవా? నువ్వు ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు?
ఏం చెప్పుకోలేకపోతున్నానండి?
ఇంటి పేరుతో సహా చెప్పు నీది. చెప్పమ్మా, నీ ఇంటి పేరుతో చెప్పు. చెప్పలేవు. బతుకు తెరువుకి ఒక దేవుడు కావాలి, బడాయికి ఒక దేవుడు కావాలి మీకు.
This call is now being recorded.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇంటి పేరు పూర్తిగా చెప్తే నీ సర్టిఫికేట్ మారిపోద్ది, నీకు భయం. ఇంకెందుకే మీరు దేవుణ్ణి నమ్ముకోవడం?
సార్ సార్ అంత అక్కడ వరకు వెళ్ళకండి. మేము వద్ద
అవుతే ఇంటి పేరు చెప్పు మరి. నీ ఇంటి పేరు ఎందుకు చెప్పలేవు?
ఎవరు
నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్.
ఇప్పుడు ఇవన్నీ డిస్కషన్ దేనికి సార్?
మీ ఇంటి పేరు ఎందుకు చెప్పుకోలేవు?
మీరు
నీ తల్లిదండ్రులు ఏదైతే నీ పురాతన నుంచి వస్తుందో నీ ఇంటి పేరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు?
ఇప్పుడు అవన్నీ దేనికండి? మీరు దేనికి ఫోన్ చేశారు?
ఏ నీ ఇంటి పేరు ఎందుకు చెప్పవు మరి?
మీరు దేనికి ఫోన్ చేశారు సార్?
నేను దానికే పోరు చేశాను. నీ అడ్రస్ ఏంటి?
మీరు
నువ్వు పిల్లల్ని ఎలా తీసుకొచ్చావు? ఏమైనా చేస్తే పిల్లల్ని ఎక్కడికైనా అమ్మేస్తున్నావేమో అవుతే నీ ఇంటి పేరు చెప్పలేనివాడు నువ్వు ఎలా తీసుకొచ్చావు?
ఇక్కడ వీడియో రికార్డింగ్ ప్రూఫ్ ఉందండి, క్యామ్స్ ఉన్నాయండి, మీరు కావాల్సి వచ్చి చెక్ చేసుకోవచ్చు.
అలాగెందుకు నువ్వు ఇంటి పేరు ఎందుకు చెప్పలేకపోతున్నావు?
మీకు ఇంటి పేరు మీకు అవసరం ఎందుకండి?
నీకు అవసరం అంటే నువ్వు ఎలా తీసుకొచ్చావు పిల్లల్ని అవుతే?
ఇప్పుడు మా డీటెయిల్స్ అన్ని మీరు ఎందుకు అడుగుతున్నారండి?
అడుగుతాం, నువ్వు పిల్లల్ని ఎవరెవరో పిల్లల్ని ఎలా తీసుకొచ్చావు?
ఎవరెవరో పిల్లలు కాదండి, మా వీధిలో వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళ పిల్లలే వాళ్ళు.
ఎక్కడ నీ ఈదిలో పిల్లలు కాదు, నీ ఈదిలో పిల్లలు కాదు, నువ్వు ఎక్కడి నుంచి ఆటోల మీద తీసుకొచ్చావు?
మా
సరే, ఆటో నెంబర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఫోటోలు నువ్వు ఏం చేసావు, నీ వాయిస్ ఉంది.
సార్ మీరు తప్పుగా అనుకుంటున్నారు.
సరే, మేము కంప్లైంట్ రేట్ చేస్తాం.
ఇక్కడ జరిగేది ఏమీ లేదండి.
సరే, నువ్వు ఇంటి పేరు చెప్ప, జరిగేది ఏమీ చేయలేవా?
మీరు ఇక్కడ జరిగేది ఏమి కాదండి, తప్పుగా
అంటే హిందుత్వం అంత లోకుగా ఉందా మీకు? హిందూ పిల్లల్ని తీసుకొచ్చి మతం మార్పు, చిన్న పిల్లల్ని ఇప్పుడు మతం మారుతున్నావు నువ్వు.
చెప్పేది వినండి సార్. ఇక్కడ జరిగేది ఏమి చెడ్డ కార్యాలు కాదు సార్.
నీ ఇంటి పేరు చెప్పుకోలేకపోతున్నావు నువ్వు. నీది ఎలా వినాలి నేను?
సార్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
నేను మరీ మరీ అడుగుతున్నాను, ఇంటి పేరు చెప్పుకోలేకపోతావు అంటే ఎంత దౌర్భాగ్యస్థితో ఒకసారి ఆలోచించుకొని. ఇది
సరే సార్, నా ఇంటి పేరు చెప్తే దేనికి సార్, దేనికి అడుగుతారండి?
అది నువ్వు ఎక్కడికైనా వెళ్తే నీ ఇంటి పేరు నీ తండ్రి పేరు చెప్పుకుంటావు, అది నీకు గౌరవం. నువ్వు అది చెప్పుకోలేకపోతున్నావు అంటే
ఇప్పుడు మా ఇంటి పేరు ఇవన్నీ పక్కన పెట్టండి సార్. ఇప్పుడు మీకు
ఏ ఎందుకు చెప్పుకోలేవు? నువ్వు ఇంటి పేరే చెప్పాలి అబ్బాయి, చూసుకో మరి. నువ్వు చెప్పలేకపోతే అది నీకే వదిలేసాను నేను.
వాళ్ళు మీరు పిల్లలు పంపించామంటే పంపించేస్తాం.
ఓకే, మీ చర్చ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు, మీ చర్చ్ బోర్డు వచ్చింది. ఈ టైంలో ఎవరెవరు చర్చిలో ఉన్నారు, ఎవరెవరు మాట్లాడారు, ఆ నెంబర్లు ఎవరు, ఆ పిల్ల ఎలా ఇచ్చిందో అంతా ఎంక్వైరీలు ఆగుతారు. మీరు మత మార్పిడి ఇంత దారుణంగా పిల్లల మీద చేస్తుంటే ఊరుకుంటామా?
ఇది మత మార్పిడి కాదు సార్.
మత మార్పిడి. ఓకే.
మీరు అనుకుంటే.